అందరికీ నమస్కారం అండి. మీకు ఈరోజు హెర్బల్ టీ శంఖం పువ్వు టీ పరిచయం చేస్తాను. నా వీడియోలను ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇది పాబేసి కుటుంబానికి చెందిన తీగ మొక్క, శంకు పుష్పి శంఖం పువ్వు మొక్కగా దీన్ని చెబుతారు. సంస్కృతంలో గిరికర్ణిక, హిందీలో అయితే అపరాజిత అని పిలుస్తారు. ఇది ఆసియా ఖండంలో చెందిన మొక్క, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఇది కాలువగట్లు, చేలగట్లు ఇలా ఎక్కడ పడితే అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. పక్షుల కోతలు అవి వినిపించాలని సౌండ్స్ వదిలేయటం జరిగింది. ఇది టీ తాగితే అంటే మంచి ఫలితాలు ఉన్నాయి. వినాయక చవితి వచ్చిందంటే మనకు రకరకాల పత్ర పూజలు చేస్తూ ఉంటాం కదా. ఈ ఆకును పదవది అని అంటారు. ఇది దేవుని పూజకు ఎంతో ముఖ్యమైన పుష్పం. అదేవిధంగా ఇది శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శనేశ్వరుడు వీళ్ళ అనుగ్రహానికి ఈ పుష్పంతో పూజ చేస్తే మేలు కలుగుతుందని అంటారు. అది ఎవరి నమ్మకాలు వాళ్ళవే అనుకోండి. ఇది మన పెరట్లో ఉత్తరాన కానీ ఈశాన్యంలో కానీ ఉంటే మనకు ఆర్థికంగా బాగుంటుంది అంటారు. అది కూడా ఒక నమ్మకం. ఈ విధంగా మనం ఈ పుష్పం యొక్క వేరు, కాండం, ఆకులు ఆయుర్వేద వైద్యంలో చాలా చాలా మంచిదండి. ఇది ఎక్కువగా వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. ఇటీవల ట్రెండ్ అయిన పుష్పం ఏదన్నా ఉంది అంటే ఈ పుష్పమే. ఇప్పుడు అందరూ కూడా ఈ పువ్వు టీ వాడుతున్నారండి. నేను కొంతమంది ఫ్రెండ్స్ను ఎంక్వైరీ చేశాను. వాళ్ళు మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్పడంతో నేను కూడా ఆశ్రయించడం మొదలెట్టాను. ఇవి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి నీలం రంగు, రెండోది తెలుపు రంగు. వీటి పువ్వు, ఆకులు, కాండం, వేరు ప్రతిదీ కూడా ఆయుర్వేదంలో చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా ఇది అల్జీమర్స్ని తగ్గిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అంటే వీటి వేళ్ళు, పువ్వులు, ఆకులతో చేసిన పొడి ద్వారా ఈ విధంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ పువ్వులో ఆర్గానోలిన్ అనే ఒక పదార్థం మెదడు పనితీరుకి పనిచేస్తుంది. స్ఫురణ శక్తిని పెంచేందుకు వాడే ఏకైక మూలిక ఈ శంకు పుష్పం అండి.
చాలామందికి మీరు చూసేది హెర్బల్ టీ టీ తయారు విధానం. ముందుగా మనం ఈ పువ్వుల్ని సేకరించుకుని కడుక్కుని ఒక పక్కన పెట్టుకోవాలి. వీటి తొడిమలు తీసేయాలి. అంటే పచ్చగా ఉన్నాయి చూసారా, గ్రీన్ కలర్లో, అవి తీసేసి ఒక గ్లాసుడు నీరు బాగా బాయిల్ చేయాలి ఒక ఐదు నిమిషాలు. వాటి సగం అవగానే దించి పక్కన పెట్టుకుని ఈ పుష్పాలు వేయాలండి. ఇది నిద్రలేమిని, డిప్రెషన్ మంచి ఔషధం అండి ఈ మొక్క. అదేవిధంగా షుగర్ వ్యాధి, మధుమేహం అని పిలుస్తున్నాం కదా, ఇది కూడా కంట్రోల్లో ఉంచుతుందని చెబుతున్నారు ఈ శంఖం పూలు టీ తాగటం వల్ల. అలాగే చర్మంలో కొలాజన్ ఉత్పత్తిని పెంచే, చర్మం మీద ముడతలు రాకుండా చేయటం దీని ప్రత్యేకత అంటండి. ఇలాగ బాయిల్ చేసిన నీరు ఇది ఒక గ్లాసులో తీసుకున్నాను. పులిగేత్త ఇలా సగం వరకు మరిగించాను. ఇది పక్కన పెట్టుకోండి. అలాగే మహిళలకు కూడా చాలా ఉపయోగపడే మొక్క అండి. బహిష్టు అంటే నెలసరి ఇబ్బందుల్ని తగ్గిస్తుందంట. అదేవిధంగా సోరియాసిస్ ఈ వ్యాధికి కూడా ఇది బాగా పనిచేస్తుంది అంటున్నారు. అదేవిధంగా మలబద్ధకం తగ్గించడానికి కూడా ఈ హెర్బల్ టీ, ఈ మొక్క పూలు చాలా ఉపయోగపడతాయంట. అదే విధంగా అదేవిధంగా జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడానికి ఈ మొక్క టీ తాగితే చాలా బాగుంటుందంటండి. నాకు ఇలా ప్రాక్టికల్ చేయటం చాలా ఇష్టం. నేను కూడా టీకి సంబంధించిన అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇలాగ కాసి ఆ వేడి నీళ్ళు ఈ పుష్పాలు వేయటం జరిగింది. కొంత టయానికి వచ్చేటప్పటికి ఇలాగ మనకి ఈ రంగులో కనపడుతుంది, నీలం రంగులో. అంటే మనం వేసిన పువ్వులన్నీ కూడా గ్లాసులోకి ఈ విధంగా ఆ నీళ్ళు అబ్జర్వ్ చేసుకుని ఈ కలర్లోకి వస్తుంది. దీనిలో మనం నిమ్మ చెక్క ఒకటి తీసుకుని రెండు సుక్కలు వేయాలి. వేస్తే అది ఆరోగ్యపరంగా చాలా మంచిది. దాంతోపాటు మధుమేహం లేని వాళ్ళు, ఇది నిమ్మ చెక్క కలర్ ఎలా మారిపోయిందో చూసారా. చెంచాడు తేనె కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగ నాలుగైదు సుక్కలు పిండండి. పిండిన తరువాత దీని కలర్ ఏ విధంగా మారిపోయిందో చూద్దు కానీ అత్యద్భుతమైన మొక్క అండి. చూడండి, పర్పుల్ రంగులో మారిపోయింది, వంకాయ రంగులో ఇది ఉంది. చక్కగా పరగడుపున తాగాలి. అదేవిధంగా రాత్రి తొమ్మిది పడుకునే ముందు కూడా తాగితే మంచి నిద్ర పడుతుందంట. ఫలితాలు చాలా ఉన్నాయని చెబుతున్నారు. నేను కూడా ప్రస్తుతం రోజులుగా దీన్ని తీసుకుంటున్నాను. హుషారు కూడా ఉంటుంది మనకి. కొత్త వెరైటీ పరిచయం చేసే భాగ్యం నాకు కలిగింది. నా వీడియోలు చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను ఆస్వాదిస్తున్నాను చూడండి ఎలా ఉందో, అద్భుతం, బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా తాగండి, మీ ఫలితాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి వీడియోలు మరిన్ని మీకు చేయటానికి నాకు అవకాశం దొరుకుతుంది. తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు మీకోసం చేస్తూ ఉంటాను.